అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అక్క చెల్లెమ్మలకు మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఆడబిడ్డ నిధి అనే పథకం కింద 1500 రూపాయలను ప్రతి నెల కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హతలు విడుదల చేశారు. ఈ అర్హతలు ఉన్నవారికి ఈ 1500 రూపాయలను ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేశారు. ఇక ఈ నెల అంటే వచ్చే నెల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఎవరైతే 18 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద వారికి ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తారు. ఇక ఈ పథకానికి సంబంధించి ఎన్నో డౌట్స్ అయితే ఉన్నాయి మీకు అందరికీ కూడా. అంటే ఇంట్లో ఒకరికి మాత్రమే ఇస్తారా, లేకపోతే అందరికీ ఇస్తారా, రేషన్ కార్డు లేకపోయినా ఇస్తారా అనే రకరకాల క్వశ్చన్లు అయితే ఉన్నాయన్నమాట. వాటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో దొరుకుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి మీరు ఇంకా చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది సింబల్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. మీ బంధువులకు స్నేహితులకు ఈ బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కితే మీకు అక్కడ వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ లింక్, ఈ లింక్ అనేది మీరు వాటిపైన నొక్కి ఆ లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక కొత్త ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకురాబోతుంది. మరీ ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకైతే అనేక పథకాలు రాబోతూ ఉన్నాయి. మనకు ఆడబిడ్డ నిధి, అలాగే మనకు తల్లికి వందనం, Ammavodi, ఇలా రకరకాల పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు జెన్యున్గా మీకు విత్ ప్రూఫ్తో కూడా నేను మన వీడియోలో చూపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక ఏ విధంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలి, ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, మనకు ఏ తేదీ నుంచి ఈ ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు మన సీఎం గారు అనే వివరాలని కూడా తెలుసుకుందాం. ఇక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని, అలాగే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అక్కచెల్లెమ్మలు ఉన్నారో కులాలు ఏం లేదండి. ఇక్కడ మనకు గత ప్రభుత్వం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలా రకరకాలుగా కులాల వారీగా మనకు పథకాలను అయితే అమలు చేసింది. కానీ ఇక్కడ మన cm Chandra Babu Naidu గారు కేవలం అన్ని కులాలను ప్రాతిపదికగా తీసుకుని అందరికీ న్యాయం జరిగే విధంగా ఆయన ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ మహాశక్తి కింద, అంటే మహిళలు శక్తి కాబట్టి మనకు మహాశక్తి కింద ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి ఒక్క మహిళకు కూడా ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే మనకు ఈ పథకాన్ని అమలు చేయాలంటే చాలా ప్రయాసతో కూడుకున్నటువంటి పని అనమాట. అంటే కొన్ని కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది. ఇప్పటికే మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, ఈ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి, మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించడానికి మన సీఎం గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టి మనకు ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి ప్రయత్నాలు అయితే మొదలు పెట్టారు. ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి రెండు కలిసి పనిచేస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మన సీఎం గారి నమ్మకం. కాబట్టి ఆయనైతే ఈ పథకాలను అమలు చేయడానికి, ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి వచ్చే నెల 6వ తారీఖునైతే నోటిఫికేషన్ అనేది ఇవ్వబోతున్నారు. అంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే వివరాలు అయితే వెల్లడించబోతున్నారు. ఇక రేషన్ ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఈ జిరాక్స్లన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉండాలి. ఈ జిరాక్స్లన్నీ మీ దగ్గర ఉంటేనే మీకు ఈ ఆడబిడ్డ నిధి పథకం 1500 రూపాయల పథకం అయితే వర్తిస్తుందన్నమాట. ఇక ముందుగా ఏ ఏ మనకు, ఎందుకంటే ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మనకు ఏ ఏ పత్రాలు కావాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలనేది నేను ఇక్కడ ఫస్ట్ చెప్తాను. కావాలంటే మీరు ఒకసారి నోట్ చేసుకుని పెట్టుకోండి, లేకపోతే వీడియోను లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఫోన్లో అలాగే ఉంటుందన్నమాట. అలాగే మీరు ఈ వీడియోను షేర్ కూడా చేసుకుని రెడీగా పెట్టుకుని ఉండండి. మీకు ఆ రోజు ఆ పథకం విడుదలైన రోజు మీకు ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇక ముందుగా ఏ ఏ పత్రాలు అనేది చూసుకుంటే ఖచ్చితంగా మహిళలందరికీ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది ఉండాలి. ఒకవేళ మీ యొక్క ఆధార్ కార్డులో కనుక వయసు కనుక తప్పుగా ఉంటే మీరు ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోండి. మీకు మీ స్కూల్ సర్టిఫికెట్లో ఉన్నట్లు కానీ లేకపోతే మరే విధంగా అయినా కూడా మీరు, అంటే కొంతమందికి ఆధార్ కార్డులో వయసు అనేది తప్పుగా నమోదైంది, కొంతమందికి వయసు అనేది లేకుండా ఓన్లీ సంవత్సరం అనేది మాత్రమే ఇచ్చారు. ఈ విధంగా ఉండడం వల్ల మహిళలకు ఎటువంటి పథకాలకు అర్హత లేకుండా పోతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. మీ వయసు ఖచ్చితంగా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉండాలి. మీ అన్ని కులాల వారికి ఈ ఆడబిడ్డ నిధి పథకం 1500 రూపాయలు వర్తిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అంతేకాకుండా మనకు ప్రతి అక్క చెల్లెమ్మ ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. అంతేకాకుండా ప్రతి అక్క చెల్లెమ్మ కూడా బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. ఇక ఈ డబ్బులు 1500 బ్యాంక్ అకౌంట్లో ఇస్తారా లేకపోతే మనకు ఇంటికే వచ్చి ఇస్తారా అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. కానీ మనకు ప్రస్తుతానికైతే ఇవి రెడీగా పెట్టుకోమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పింది. Aadhaar card, ration card, bank account రెడీగా పెట్టుకోండి. ఫోటోలు కూడా రెడీగా పెట్టుకోండి. ఇక ఈ పత్రాలతో పాటు మీరు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలంటే ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చే నెల 6వ తారీఖునైతే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక వాలంటీర్లు కూడా తీసుకుంటామని చెప్పారు. ఇక జూలై నుంచి వాలంటీర్లు కూడా పనిచేస్తారు. జూలై 1వ తారీఖు నుంచి వారిని ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో ఆ వాలంటీర్లను విధుల్లోకి తీసుకుని వారి ద్వారా పనులు అయితే చేయిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వాలంటీర్లు అయితే ఉంటారు. మీరు ఈ పథకాలు ఇవన్నీ కూడా ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే వాలంటీర్ల మీ ఇంటి దగ్గరకు వచ్చి ఈ పత్రాలు తీసుకుని ఈ ఆడబిడ్డ నిధి పథకానికి గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా వారు దరఖాస్తు అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి గత ప్రభుత్వంలో ఎంతో మందికి పథకాలు రాక ఇబ్బంది పడ్డారు. కాబట్టి అటువంటి వారందరూ కూడా జాగ్రత్తగా ఈ పత్రాలంటూ రెడీగా పెట్టుకున్నానండి. మనకు జూలై 1 నుంచి వాలంటీర్ల వ్యవస్థ వస్తుంది. మళ్ళీ కూడా తిరిగి వాలంటీర్ల ద్వారానే మనకు సేవలు అయితే అందుతాయి. కాబట్టి మీరు Aadhaar card, ration card, bank account, ఫోటోలు అనేది తప్పకుండా కలిగి ఉండాలి. అప్లికేషన్ అనేది ఒకటి విడుదల చేస్తారు జూలై 6వ తారీఖున. ఈ అప్లికేషన్లో వివరాలన్నీ కూడా మీ వాలంటీర్ ద్వారా మీరు నింపుకుని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా ప్రతి నెల కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా మనకు ఈ ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తారు. ఇక ఇందులో అందరికీ ఉన్నటువంటి బిగ్ క్వశ్చన్ ఏంటంటే కుటుంబంలో ఉన్న అందరికీ ఇస్తారా అనేది అడుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మనకేంటంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి అందరికీ ఇవ్వలేకపోవచ్చు. రేషన్ కార్డులో ఒకరుంటారు కాబట్టి మహిళలు, కాబట్టి రేషన్ కార్డు పరంగా తీసుకుంటే కుటుంబంలో ఒకరికి ఇచ్చే విధంగానే మనకు ఏర్పాట్లు అయితే చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా ప్రభుత్వం వెల్లడించలేదు, కానీ నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే అందరికీ ఇవ్వాలంటే బడ్జెట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఇప్పుడే ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలి. మనం కూడా ఆలోచించాలి. ఫ్రీగా ఇస్తున్నారు కదా అని చెప్పేసి మనం తీసుకోవడానికి లేదు. మనం కూడా బాధ్యత గల పౌరుడిగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచితాలు ఏవైనా కానీ మనం ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి కుటుంబంలో ఒకరికి ఇస్తేనే మంచిది, బాగుంటుంది. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి కుటుంబంలో ఒకరికి ఇస్తే చాలు. కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి ఇవ్వాలంటే కొద్దిగా ఇబ్బందులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇచ్చే అవకాశం అయితే ఉంది. లేదంటే మనకు మన సీఎం గారు మానవతా దృక్పథంతో ఆలోచించి అందరికీ ఇచ్చినా కూడా ఇవ్వచ్చు అనమాట. ఈ విధంగా ప్రతి నెల కూడా మీకు ఆడబిడ్డ నిధి కింద ఈ 1500 రూపాయలు అయితే ఇస్తారు. మీరు ఈ పత్రాలన్నీ రెడీగా పెట్టుకోండి. అప్లికేషన్ అనేది జూలైలో విడుదలవుతుంది. విడుదలైన తర్వాత మీరు ఏ విధంగా దరఖాస్తు చేసుకునేది అన్ని కూడా వాలంటీర్ల ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల కూడా అక్క చెల్లెమ్మలకు 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన వారికి మనకు 1500 రూపాయలను ఇస్తారు. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.